ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అన్నమయ్య జిల్లా మొలకలచెరువు మండలంలో తమ్మలపల్లి నియోజకవర్గం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి సహకరించినటువంటి సిపిఐ మొలకలచెరువు కార్యదర్శి అంజనప్ప గారు ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొని సాటి రైతులందరినీ సేకరించి ఈ కార్యక్రమాన్ని చేశారు, జయప్రదం చేశారు. ఆయన కూడా ఒక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అయితే కమిటీ అంటే ఏమి, సంఘాలంటే ఏమి అనేది మనము కూడా అందరూ ఒక క్లారిటీగా ఆలోచించుకోవాల్సిన విషయం దండిగా ఉంది. ఇప్పుడు ఉండబడినటువంటి పరిపాలనలు ఏ విధంగా ఉన్నాయంటే, రైతే రాజు రాజ్యానికి అన్నమొక్క అని టీవీలకు కావచ్చు, పేపర్లకు కావచ్చు ప్రగడాప సంతాపాలు తెలిపి ఇరవై నాలుగు గంటలు అగసాట్లు పడి రెయ్యనక పగులనక పెట్టిన పంటలు గిట్టుబాటు ధర లేక, పెట్టిన పెట్టుబడులు రాక ఆత్మహత్యలు చేసుకున్న రైతులు మరి ఎంతోమంది ఉన్నారు. అటువంటి అన్ని గాల్లో తొక్కేసి ఈ పరిపాలన జరుగుతున్నాయి. అందుకు మన రాష్ట్ర ఆదేశాల ప్రకారం జిల్లాలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆరు నియోజకవర్గాల్లో ముప్పై మండలాలు ఉన్నాయి. రాష్ట్ర కమిటీ వాళ్ళ ఆలోచన ప్రకారము నియోజకవర్గాల కమిటీలు వేయమనడం చెప్పడం జరిగింది. వాళ్ళ ఆదేశాల ప్రకారం మనము కొన్ని మండలాలు, కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికే పూర్తి చేసిన ఇప్పుడు ఈరోజు ములకలచెరువులో తమ్మలపల్లి నియోజకవర్గం కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశము చేస్తున్నది ఏమంటే, ఒక కమిటీ అంటే గుర్తింపు. మనము చేసే కార్యక్రమం పది మందికి చేయాలా, పది మందికి న్యాయం, అన్యాయం జరుగుతా అంటే న్యాయం చేయాలని సంకల్పంతో మనమందరం కూడా చేసుకుంటూ పోవాలా. ఎప్పుడైతే మనమందరం కలిసికట్టుగా ఒక పని చేస్తే అధికారులు కానీ నాయకులు కానీ దిగొచ్చి వాళ్ళతో మనకెందుకయ్యా అని చెప్పే విధంగా వాళ్ళు కూడా ఆలోచనలో వస్తారు. అప్పుడు మనకు రైతుకు ఏం సమస్య ఉంది ఏమి అనేది కూడా మనం ఆలోచన చేసుకొని మన రైతును కాపాడుకోవాలంటే మన సంఘాలే మనకు ప్రాముఖ్యం. వాళ్ళతో ఎందుకు బా వాళ్ళ కార్య పని ఏదో వాళ్ళకి చేసి పంపిస్తే మరుసటి రోజు మన దగ్గరికి రారు కదా, మన పని మనకు బాగుంటుందని నాయకులు కానీ అధికారులు కానీ జరుగుతుందనేది ఈ కమిటీ వేయాలనేది సిద్ధాంతం. ఏదో పదవులు ఇచ్చినారులే ఈరోజు, మనం ఈరోజు పేపర్కి వచ్చినాంలే, మన బోర్డు వచ్చిందిలే అని మన ఇండల్లో మనం ఉండేది కాదు.
మనము కొనసాగుతా పోతే ఇప్పుడే ఇంతకు ముందరే చెప్పిన ఆ అంజనప్ప ఎవడో నాకు తెలియదు, ఈ కమిటీలు ఉండబట్టి ఆయన ఈ ఉద్యమాలు ప్రతి ఒక్కటి తెల్లారు లేస్తే ఆయన ఇంటికాడ ఏం చేస్తానడో ఒకరోజు నాకు చెప్పేవాడు, రెడ్డి గారు మా ఇంట్లో ఆయమ ఇబ్బంది పడింది ఈ విధంగా ఉంది అని. అన్నీ కూడా ఒక వైపున సంసారం పెట్టుకొని మీరు కూడా ఏంది బా మాకు సంసారాలు వదిలేసి చేయమని చెప్తున్నాడని అనుకోవద్దండి. కాకపోతే ఎవరెవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. కొంత టైం అంటూ మనం కేటాయించి మనం గ్రూపులో ఏదన్నా ఒకరోజు కలెక్టరేట్ కాడి కానీ ఎంఆర్ఓ ఆఫీసు కానీ ఎక్కడైనా పోయి మన రైతుల సమస్యలు అడుగుదాము రండి అన్నప్పుడు పిలుపు మేరకు మనమందరం కూడా పోయి మన రైతులు కాపాడుకొని మనము చేసే కార్యక్రమం చేసుకుంటూ పోవాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.